చలికాలంలో బోలెడంత బలాన్నిచ్చే మినప సున్నుండల్ని మీ ఇంట్లో వాళ్ళకి కూడా తప్పకుండా చేసి పెట్టండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ కేజీ పొట్టు మినపప్పుని ఒక గిన్నెతో కొలిచి తీసుకున్నాను. దీన్ని ఇలా నిదానంగా ఒక 20 నిమిషాల పాటు ఒకే రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యంని కూడా యాడ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు సున్నుండలు చుట్టడానికి సరిపడా నెయ్యిని తీసుకొని వేడి చేసుకొని చల్లారనివ్వండి. చూడండి, మరో పక్కన మినపప్పు ఇవి కూడా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మీకు వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం లైట్గా బరకగా ఉంటుంది, మరేం పర్వాలేదు. ఇదే విధంగా మిగతా పప్పునంతా కూడా గ్రైండ్ చేసి తీసుకోండి. మీరు పొట్టు పప్పుకు బదులుగా నార్మల్గా గుండు పప్పు అయినా తీసుకోవచ్చు. దీనిలోకి మీరు ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నారో అదే కప్పుతో షుగరు, ఇలాచి పౌడర్ లేదా ఇలాచీలను యాడ్ చేసుకుని ఇలా గ్రైండ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకుని చల్లారిన తర్వాత ఈ కాచి చల్లార్చిన నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ ఇలా ఉండల్లా చుట్టేసుకోవడమే. మరీ ఎక్కువగా అయ్యిందంటే నెయ్యి ఇవి జారుగా అయిపోతాయి. చూసుకుంటూ యాడ్ చేసుకొని ఇలా ఉండల్ని చుట్టేసుకోవడమే. వీడియోలో చూపించినట్టుగా రోల్ చేసుకున్నారంటే ఇవి సాఫ్ట్గా షైనీ చాలా బాగుంటాయి.